Hi అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి ఇంకొక వ్లాగ్తో అయితే వచ్చేసాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది నిన్నటి వ్లాగ్కి కంటిన్యూయేషన్ అనమాట. నిన్న మేము మైసూర్ ప్యాలెస్కి వెళ్ళి రిటర్న్ అయ్యాం కదా, మధ్యలో ఇంకా లంచ్ అయితే చేసాము. లంచ్ చేసిన తర్వాత బయలుదేరామన్నమాట. మళ్ళీ ఇంకా ఎక్కడికి వచ్చాము అంటే wayanadకి అయితే వచ్చామన్నమాట. అంటే కేరళ, కేరళలో wayanad ఉంటుంది కదా, wayanadకి అయితే వచ్చాము. వచ్చి ఇంకా మెయిన్ రోడ్ మీద అయితే ఆగామన్నమాట ఫస్ట్ రూమ్స్ కోసము. ఇంకా మా వారు, ఆ అన్నయ్య వాళ్ళు ఇద్దరు, ముగ్గురు కలిసి వెళ్ళి రూమ్స్ వెతకడానికి అయితే వెళ్ళారు. చాలా టైం, ఒక ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అయితే వెళ్ళారు. అస్సలు రూమ్స్ అయితే అస్సలు దొరకలేదండి, చాలా టైం పట్టింది. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ఇంకా అక్కడ అడగ అడగగా అడగగా ఇక్కడ ఉంటాయని చెప్పారనమాట. మెయిన్ రోడ్ నుంచి చాలా లోపలికైతే రావాలి. వస్తే ఇక్కడైతే ఈ బిల్డింగ్ చూసారు కదా, ఆ బిల్డింగ్ అయితే కనిపించింది. అందులో రూమ్స్ ఉన్నాయి అన్నారనమాట. అందుకని చెప్పేసి ఇంకా రూమ్లో వచ్చి మా వారైతే ఇంకా వాళ్ళు రూమ్స్కి మనీ అది పే చేసేసి తర్వాత మెయిన్ రోడ్ దగ్గరకు వచ్చి మళ్ళీ మమ్మల్ని అయితే తీసుకొని వచ్చేసారనమాట. ఇది ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయన్నమాట రూమ్స్. టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా అవి దొరకడం కూడా చాలా కష్టమే అయ్యింది. ఇంకా సరే ఏదోలా అడ్జస్ట్ చేసేసుకుందాం అనేసి ఇంకా లో రూమ్లోకి అయితే వచ్చేసాము. రూమ్ దగ్గరికి వచ్చేసరికి కూడా చాలా లేట్ అయిపోయిందండి నైట్. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అలా అయ్యింది అనుకుంటా, లెవెన్ థర్టీ ట్వెల్వ్ అలా అయ్యింది. ఇంకా వచ్చాక మార్నింగ్ అయితే రైస్ ఉండే అనమాట. ఆ రైస్ ఉంటే చికెన్ పచ్చడి అవి ఉండే, ఇంకా వాటితో అయితే డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా అదైతే వీడియో అయితే ఏం తీయలేదు, తినేది అదంతా కూడా. ఇదంతా రూమే అనమాట. రూమ్ బయట ఇంకా బాల్కనీ కూడా ఉంది. బా ఇది కింద నేను గేట్లో నుంచి ఎంట్రన్స్ చూపించాను కదా, అది కింద ఎంట్రన్స్ది అనమాట. మళ్ళీ చూపిస్తూ ఉన్నాను, అంటే రూమ్లో నుంచి బాల్కనీ అదంతా చూపిస్తూ ఉన్నాను అనమాట మీ అందరికీ. ఇంకా డిన్నర్ చేసేసి ఇంకా పడుకుండిపోయామన్నమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగే లేచి వెళ్ళాలి, అందుకని చెప్పేసి నైట్ పడుకున్నాము తొందరగా పడుకొని. ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట. కానీ యాక్చువల్గా ఏమనుకున్నామంటే మార్నింగ్ లేవగానే అసలు ఫస్ట్ స్నానాలు అదంతా ఏం చేయకుండా ఓన్లీ బ్రష్ వరకు వేసేసుకొని వ్యూ పాయింట్కి వెళ్ళాలి అనుకున్నాము. ఎందుకంటే మనకు అప్పుడే కదా స్నో అలా మంచు అదంతా ఉంటుంది. Early morning five five thirty ఆ టైంకే ఉంటుందన్నమాట.
అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగే వెళ్ళాలి అనుకున్నాము. కానీ అసలు బిస్కెట్ అయిపోయిందనమాట. నైట్ లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి కొంచెం లేసాము. మార్నింగ్ ఫైవ్కి లేచాము. కానీ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్నానాలు చేయడానికి వెళ్ళిపోయారనమాట. స్నానం చేశాక వెళ్దాం, స్నానం చేశాక వెళ్దాం అనేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అనుకుంటూ అందరం స్నానాలకైతే వెళ్ళిపోయామన్నమాట. అందరం స్నానాలు చేసేసరికి ఇంకా సెవెన్ సెవెన్ థర్టీ అలా అయ్యింది. ఇంకా ఈలోపు సరే టిఫిన్ అన్నా చేసుకుందాము అనేసి మేము అంతా కిరాణా సామాన్ అయితే తీసుకెళ్ళామన్నమాట. చెప్పాను కదా, మేము ఈ ట్రిప్లో అయితే ఫుల్గా వంట చేసేసుకున్నాము. ఈ ట్రిప్పే కాదు, ఇంతకు ముందు కూడా ఒక ట్రిప్ వెళ్ళాము. అప్పుడు కూడా మేము వంట అయితే మేమే చేసుకున్నాం అనమాట. ఇప్పుడు కూడా ఈ ట్రిప్లో కూడా మేము వంట మేమే చేసుకున్నాము. గ్యాస్ తీసుకొని వెళ్ళాము, అలాగే ఇంకా కిరాణా సామాన్ తీసుకెళ్ళాము, బౌల్స్ తీసుకెళ్ళాము వండడానికి, రైస్ కుక్కర్ తీసుకెళ్ళాము, ఇలా అన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. అలా మేము ఇంకా లేచి ఫస్ట్ వెంటనే ఇంకా ఒక్కొక్కరు స్నానాలు అవుతూ ఉంటే ఇంకొక సైడ్ టిఫిన్ చేద్దాము అనేసి ఉప్మా చేసామన్నమాట. ఇంకా అందరి స్నానాలు అవుతూ ఉన్నాయి, అలాగే టిఫిన్ కూడా అవుతూ ఉంది. కదా, నేను ఇంకా రూమ్ టూర్ చేద్దామనేసి మొత్తం పైన అంతా చూపిద్దాము అనేసి పైన పైన టెర్రస్ పైకి కూడా వచ్చాను అనమాట. పైన వ్యూ కూడా చూపిద్దామనేసి. వ్యూ పాయింట్ అయితే చాలా బాగున్నాయండి. అంటే పక్కన బిల్డింగ్స్ కూడా అలా పెంకలతో అలా ఉండడం చాలా బాగుందన్నమాట. కేరళ అంటే కేరళనే, కేరళ అంటేనే అందమైన ప్లేస్ కదా, చాలా బాగుందన్నమాట. ఇంకా అదంతా మీకు బయట బాల్కనీలో నుంచి కూడా వ్యూ చూపించాను కదా, అదంతా చాలా బాగుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మేము రెడీ అయిపోయాము, టిఫిన్ కూడా చేసేసి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. అందరము ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు అలా దిగాము రూమ్ దగ్గర, అంటే గుర్తు కోసం అన్నట్టుగా రూమ్స్ దగ్గర అయితే ఫొటోస్ దిగాము. దిగిన తర్వాత ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా లగేజ్ కూడా మొత్తం సర్దేశామన్నమాట. మళ్ళీ ఏం రాము రూమ్స్ దగ్గరికి. ఇంకా అటు నుంచి అటు అక్కడ చూడాల్సిన ప్లేసెస్ అన్నీ చూసేసుకొని మళ్ళీ వెళ్ళిపోతామన్నమాట అటు నుంచి అటు. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం లగేజ్ మొత్తం కంప్లీట్గా సర్దేశాము. ఇంకా నెక్స్ట్ బయలుదేరి ఎక్కడికి వెళ్తున్నాము అంటే లక్డీ వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాము. అంటే అక్కడ wayanadలో చూడాల్సిన ప్లేసెస్ ఏమున్నాయి అని చెప్పేసి అక్కడైతే హోట్ రూమ్స్ దగ్గర అయితే అడిగామన్నమాట. వాళ్ళు కొన్ని ప్లేసెస్ చెప్పారు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే లక్డీ వ్యూ పాయింట్కి అయితే వెళ్తున్నాం. కానీ అక్కడికి వెళ్ళాల్సిన టైం అయితే ఇది కాదు. చెప్పాను కదా, early morning five five thirty వరకే వెళ్ళిపోవాలి. అలా అయితేనే మనకి ఆ స్నో అలా పడుతూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది అలా వెళ్తే. కాకపోతే మేము వెళ్ళేసరికి అయితే almost eight seven thirty eight అయ్యింది అనుకోండి. ఎందుకంటే మేము మార్నింగ్ లేచి ఫ్రెషప్ అయిపోయి వంట చేసుకొని అంతా బయలుదేరాం కదా, అందుకని చెప్పేసి లేటే అయ్యింది. సెవెన్ థర్టీ ఎయిట్ అయితే అలా అయ్యిందనమాట టైము. ఇంకా వెళ్తూ ఉన్నాము అక్కడికే లక్డీ వ్యూ పాయింట్కి అయితే.
నెక్స్ట్ వచ్చేసామన్నమాట లక్డీ వ్యూ పాయింట్ దగ్గరికి. అంటే మనకి చాలా మూవీస్లో అలా చూపిస్తూ ఉంటారు కదా, అంటే కాఫీ తోటలు, టీ తోటలు ఉంటాయి. ఆ తోటల మధ్యలో సాంగ్స్, ఇంకా అప్పట్లో పాత సినిమాలలో అయితే చాలా వరకు చూపించేది. అలాంటి సీన్ అయితే ఉందన్నమాట ఇక్కడ. అంటే అలాంటి చెట్లు ఉన్నాయి. ఆ చెట్ల మధ్యలో లైన్స్ లైన్స్గా ఉంటుంది. మనం అక్కడ ఇంకా ఫొటోస్ అవి తీసుకోవాలన్నమాట. అంతే, లకిడీ వ్యూ పాయింట్ అంటే అంతకుమించి ఏం లేదు. ప్లస్ అదేంటంటే చెప్పాను కదా, మా ఎర్లీ మార్నింగ్ వెళ్తే స్నో అది ఉంటుంది కాబట్టి చూడ్డానికి అంటే చాలా మొత్తం పై ఈ పై నుంచి కింద వ్యూ మొత్తం కనిపిస్తుంది అనమాట. కింద ఊరంతా అది కనిపిస్తుంది. ఇది ఇదే అనమాట దాని స్పెషాలిటీ అయితే. ఇంకా వచ్చేసాము అలా వ్యూ పాయింట్ దగ్గరికి. పైన చూడసారా సైక్లింగ్ అది జరుగుతూ ఉంది. దాన్ని ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. అది జరుగుతూ ఉంది పైన. ఇంకా పిల్లలైతే ఎక్కుతా ఎక్కుతా అని చాలా అడిగారు, కానీ చిన్నపిల్లలకి అలో లేదనమాట, పెద్దవాళ్ళకి మాత్రమే ఉంది. ఇంకా మే మాకు కూడా అంత ఎక్కాలి అని అయితే ఏమనిపించలేదు, అయితే ఎక్కలేదు. పిల్లలే చాలా వరకు అడిగారు, కానీ వాళ్ళైతే వద్దు అనేసారనమాట. అంటే అక్కడ పిల్లలకి అలో లేదు అని చెప్పేశారు. ఇంకా చూసారు కదా, ఇదే అనమాట చెట్లు అది అంతా కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది. వాటిలో ఇంకా ఫొటోస్ అవి తీసుకోవాలన్నమాట. లక్డీ వ్యూ పాయింట్ అంటే అంతే, అంతకుమించి ఏం లేదు. ఇంకా ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఇంకా అన్ని family pics, separate separate pics అలా అన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. చాలా వరకు ఫొటోస్కి ఇంపార్టెన్స్ అయితే ఎక్కువ ఇచ్చాము. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే ప్లేసెస్ కావు, అంటే చాలా లాంగ్ కాబట్టి మళ్ళీ మళ్ళీ ఎక్కువ వెళ్ళము కాబట్టి ఫొటోస్కి అయితే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చాము. ఫొటోస్ బాగా దిగామన్నమాట. నేను యాడ్ చేస్తుంది కొన్ని కొన్ని పిక్సే, కానీ చాలా ఫొటోస్ అయితే చాలా దిగామన్నమాట అందరము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ బయలుదేరేసామన్నమాట. పిల్లలైతే ఫొటోస్ దిగడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఎందుకు అంటే పిల్లలంటే అంతే కదా, ఫస్ట్ అక్కడికి వెళ్ళామా, ఆ ప్లేస్ చూసామా, అక్కడ ఏమన్నా కొనుక్కునేటివి ఉన్నాయా, అక్కడ ఏమన్నా గేమ్స్ ఆడేటివి ఉన్నాయా, ఎంతవరకు ఇదే ఇంపార్టెన్స్ ఉంటుంది కదా వాళ్ళకి. అలా వాళ్ళకి ఆ ఇంపార్టెన్సే ఉంది. ఇంకా మేమే బలవంతంగా లాగి లాగి ఇంకా వాళ్ళని ఫొటోస్ అయితే దింపామన్నమాట. ఇంకా ఇప్పుడు ఈ లక్డీ వ్యూ పాయింట్ నుంచి మళ్ళీ ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నాము. అలా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకొక వ్యూ పాయింట్ వచ్చిందనమాట. ఇక్కడ అందరు ఆగి చూస్తూ ఉన్నారు, ఏంటా అని చెప్పి మేము కూడా ఆగి చూసాము. అంటే ఏం లేదు, చెప్పాను కదా ఇంతకుముందు, కిందికి మొత్తం కనిపిస్తూ ఉంటుంది అనమాట, రోడ్ అది అంతా కనిపిస్తుంది. ఇలా చూస్తూ ఉంటే నాకు యాజ్ టీజ్గా తిరుపతి అలా గుర్తొచ్చిందనమాట. తిరుపతి కూడా మనం కొండపైకి వెళ్తూ ఉంటే కింద వ్యూ అలా కనిపిస్తుంది కదా, అదే సేమ్ అలా కనిపించింది. ఇక్కడ రోడ్ కనిపిస్తుంది కదా మీకు, నేను జూమ్ చేసి చూపించాను ఇందాక, అదే అనమాట. ఇంకా అలా వ్యూ అయితే కనిపిస్తుంది. టోటల్ హయ్యెస్ట్ హిల్కి అయితే వెళ్ళామన్నమాట ఇప్పుడు మనము. ఇంక ఇక్కడ నుంచి అక్కడ సరే అని కొన్ని ఫొటోస్ అయితే దిగేసి మళ్ళీ వేరే ప్లేస్కి అయితే బయలుదేరాము.
ఇంకా అలా బ్యాక్ వచ్చేసామన్నమాట, ముందుకేం వెళ్ళలేదు. ఇంకా తర్వాత అక్కడ ఏమీ ఉండదు అని చెప్పారనమాట. అందుకని చెప్పేసి బ్యాక్ వచ్చేసాము. బ్యాక్ రిటర్న్లో వస్తూ ఉంటే మాకు ఇక్కడ ఒకటి పార్క్ లాగా కనపడిందనమాట. అంటే ఒక గ్లాస్ టైప్లో ఏదో కడుతూ ఉన్నారు. ఇదిగోండి ఇదే అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యింది అనుకొని మేము, అంటే ఆల్రెడీ ఉంది అనుకొని రో రోడ్ క్రాస్ చేసి వెళ్తూ ఉన్నారు. చూడండి పిల్లలు కూడా కోతుల్లాగా ఎలా ఎక్కుతున్నారో ఆ గడ్డి మీద. ఉంది అనుకొని బ వెళ్ళామన్నమాట. కానీ అక్కడ వెళ్ళి అడిగితే ఇంకా స్టార్ట్ అవ్వలేదంట, అది కడుతూ ఉన్నారంట ఇప్పుడు, ఇంకా చాలా టైం పడుతుంది అని చెప్పారనమాట. చాలా మంత్స్ పడుతుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా వద్దు అనేసి మళ్ళీ అక్కడ పిల్లల్ని ఆపి కొద్దిగా కొన్ని ఫొటోస్ అవి దింపేసి మళ్ళీ బయలుదేరామన్నమాట. నెక్స్ట్ అక్కడ పిల్లల్ని ఫొటోస్ దింపి బయలుదేరిపోయామన్నమాట. ఎక్కడికి అంటే పూకోడే లేక్ అని ఉందన్నమాట. అది పేరు చెప్పడానికి కూడా బాగాలేదు. ఆ లేక్ దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే అందులో బోట్స్ అవి ఉంటాయన్నమాట, మళ్ళీ బోటింగ్ చేసుకోవచ్చు అంటే అందుకని చెప్పి బయలుదేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత దాని ముందు ఇలా కొంచెం పార్క్ లాగా అలా చేసి కొన్ని షాప్స్ పెట్టడము, ఇలా బర్డ్స్ని పెంచడము అలాంటివన్నీ చేస్తూ ఉన్నారనమాట. అవన్నీ చూసేసి ఇంకా పార్కులోకి అయితే ఎంటర్ అయిపోయాము. అంటే ఆ పార్కులో లోపల లేక్ ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ టికెట్ అయితే ఉంటుంది. పిల్లలకి ఒకటి ఒక టికెట్, పెద్దవాళ్ళకి ఒకటి. కాస్ట్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఇలా మేమైతే లోపలికైతే బయలుదేరిపోయామన్నమాట. అందులోకి వెళ్ళిన తర్వాత పిల్లలు ఆడుకోవడానికి చాలా ప్లే గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. జారుబండ లాంటివి, ఇంకా రౌండ్ రౌండ్గా తిరిగేటివి, అలా మామూలుగా మనకి హైదరాబాద్లో ఉండే ప్లే ఏరియాలో అంటే పార్కులలో ఉండే పిల్లలకి పార్కులో ఆడుకోవడానికి ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా అక్కడ కూడా ఉన్నాయి. ఇంకా ఇదే అన్నమాట లేక్ అయితే. పబ్లిక్ అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారండి. లైన్ చూసారా, నా వెనకాల లైన్ ఉంది, అది బోటింగ్ కోసం లైన్ అన్నమాట. దగ్గర దగ్గరగా ఒక కిలోమీటర్ వరకు, అంటే ఆ లోపలనే లైన్ లైన్గా నిలబడ్డారనమాట. ఒక కిలోమీటర్ అంత లైన్ అయితే ఉందన్నమాట బోటింగ్ కోసము. ఇంకా మేము అంత లైన్ కట్టే అంత టైము లేదు, ఓపిక లేదు అని చెప్పేసి మేము ఏం చేసామంటే ఆ లేక్ చుట్టూ మొత్తం ఒక రౌండ్ అయితే వేసామన్నమాట, నడుచుకుంటూ తిరిగాము. ఇంకా ఆ లేక్ చుట్టూ తిరుగుతూ ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. కేరళ అంటేనే అసలు wayanad అంటేనే మామూలుగా కూలింగ్ ప్లేస్, స్నో ప్లేస్ కదా. అక్కడ చూడాల్సినవి పెద్దగా ఏమి ఉండకపోయినా కూడా ఆ స్నో కోసం వెళ్ళాలన్నమాట. అంత దూరం కూడా కూలింగ్ ప్లే కూలింగ్ ఉండే వెదర్ కోసం వెళ్ళాలి, అంత బాగుంటుంది అనమాట. అసలు మాకైతే కొంచెం కూడా ఎండ తగిలినట్టుగా అసలు అలా ఏమీ లేదనమాట. మొత్తం మంచిగా కూల్గా ఉంది వెదర్ అంతా. చా అసలు కొంచెం కూడా రిస్క్ అనిపించలేదు, అంటే కొంచెం కూడా విసుగు అనిపించలేదు అనమాట తిరుగుతూ ఉంటే కూడా. ఇంకా మంచిగా అదంతా లేక్ అంతా చూసేసి మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ అయితే బయలుదేరిపోయి ఎక్కడికి వెళ్తున్నాము అంటే కొచ్చికి వెళ్తున్నాం అనమాట. కొచ్చికి ఇంకా చాలా లాంగే అనమాట ఇక్కడ నుంచి. ఇంకా బయలుదేరిపోయి వెళ్తూ ఉన్నాము. మధ్యలో అక్కడక్కడ ఆగుకుంటూ ఆగుకుంటూ అయితే వెళ్ళాము. wayanad రోడ్స్ అయితే చాలా డేంజర్గానే ఉన్నాయండి. wayanad అనే కాదు, ఇంకా మేము ముందు ముందు వెళ్ళే ప్లేసెస్ చూపిస్తాను కదా, అవి కూడా డేంజర్గానే ఉన్నాయి. అంటే సింగిల్ రోడ్ లాగానే ఉంటుందన్నమాట మొత్తము. కొంచెం డ్రైవింగ్ బాగా పర్ఫెక్ట్ ఉన్న వాళ్ళైతే మంచిగా అనమాట. కొంచెం డేంజర్గానే ఉన్నాయి. ఇంకా మేము బయలుదేరి వెళ్ళి వెళ్ళే దారిలో ఇంకా లంచ్ అయితే చేసుకోవాలి కదా, వండుకోవడం కోసం అయితే ఒక దగ్గర ఆగామన్నమాట. మార్నింగ్ అయితే ఓన్లీ టిఫిన్ వరకు చేసాము కదా, ఉప్మా ఒక్కటి చేసి తినేసి మామూలుగా అక్కడ వ్యూ పాయింట్స్ అన్నీ చూసాము. ప్లస్ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసామన్నమాట. ఎందుకంటే రూమ్లో కదా, రైస్ కుక్కర్ అయితే బెటర్ అనేసి రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేసాము రూమ్లో ఉన్నప్పుడే. ఇంకా ఓన్లీ కర్రీ వండుకోవడం కోసము ఇక్కడ ప్లేస్ అయితే ఒకటి చూసుకొని ఎదురుగా షాప్స్ ఉన్నాయన్నమాట, వాటర్ కూడా ఫెసిలిటీ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఆగి పప్పు అయితే పెట్టామన్నమాట కుక్కర్లో. టమాటా పప్పు అనుకుంటా నాకు తెలిసి, ఈజీగా అయ్యేది అది ఒకటే కాబట్టి పప్పు అయితే వండుకోవడం కోసము ఇక్కడ ఆగి మంచిగా పప్పు వండేసి ఇంకా ఆ తర్వాత తినేసామన్నమాట. మంచిగా వేడి వేడిగా పప్పు అయితే వండుకొని ఇంకా చట్నీస్ కూడా ఉన్నాయి, మామిడికాయ చట్నీ, టమాటా చట్నీ, చికెన్ చట్నీ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా పప్పు అవి కాంబినేషన్ కలుపుకొని తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామన్నమాట. కొచ్చి చాలా దూరమే ఉంది wayanad నుంచి, ఇంకా అందుకని చెప్పి ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము. అంటే లంచ్ చేయగానే స్టార్ట్ అయిపోయామన్నమాట. మళ్ళీ అక్కడి నుంచి ఆల్రెడీ మేము లేక్ దగ్గర నుంచే బయలుదేరి చాలా దూరమే వచ్చాము. వచ్చిన తర్వాత మధ్యలో వండుకొని తినేసి మళ్ళీ ఇంకా చాలా దూరమే ఉంది కాబట్టి తొందరగానే బయలుదేరిపోయామన్నమాట వెంటనే. ఇంకా కేరళ రూట్స్ మాత్రం అంటే రోడ్లు మాత్రం అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి. నీట్గా అసలు స్పీడ్ బ్రేకర్స్ లేవు, అసలు ఒక టోల్ అనేవి లేవు. ప్లస్ ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉన్నాయి. సింగిల్ రోడ్ అన్నట్టే కానీ చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి కేరళ రోడ్ రోడ్లు మాత్రం. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చాయి. నాకే కాదు అందరికీ నచ్చాయి అన్నమాట. కాకపోతే చిన్నగా ఉన్నాయన్నట్టే కానీ నీట్గా ఉన్నాయన్నమాట రోడ్లు మాత్రము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఈవినింగ్ అయితే సిక్స్ అయిపోయిందనమాట. సిక్స్కి చూడండి ఎంత చీకటిగా ఉందో ఇక్కడ. ఇంకా టీ తాగుదామనేసి ఆగాము.
ఇక్కడ అందరం టీ తాగేసి పిల్లలు పాలు బూస్ట్ అనడము, లేదంటే వాళ్ళకు నచ్చింది స్నా స్నాక్స్ లాగా తీసుకోవడము అలా చేసుకున్న తర్వాత ఇంకా టీ తాగేసి మళ్ళీ బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇంకా కొచ్చికి అయితే వచ్చేసామన్నమాట. నెక్స్ట్ కొచ్చికి వచ్చేసరికి అయితే చాలా లేట్ అయిపోయిందండి. నైట్ ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయ్యింది టైము, చాలా నైటే అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడు రూమ్స్ వెతకాలి, ఆ నైట్ దొరుకుతాయా దొరకాయా అసలు చాలా టెన్షన్గానే ఉన్నాము. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇంకా మ్యాప్లో కూడా చూసుకుంటూ ఉన్నామన్నమాట, ఎక్కడ రూమ్స్ అవైలబుల్ ఉంటాయి గూగుల్లో కూడా వెతికాము. వెతకగా మాకు ఒక ఆటో డ్రైవర్ ఏమో కనిపించాడనమాట. అతను చెప్పాడు రూమ్స్ ఇక్కడ ఉంటాయి అని చెప్పి. అక్కడికి తీసుకొచ్చి తనే ఈ రూమ్స్ మాట్లాడి వెళ్ళాడనమాట. ఆ నైట్ దొరకడం చాలా కష్టం కదా. ఇంకా బాగానే ఉన్నాయి రూమ్స్ మాత్రం చాలా బాగున్నాయి. కాకపోతే మళ్ళీ సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో అలా ఉంది. ఇలా మంచిగా ఖాళీ ప్లేస్ ఉందనమాట పైన. తర్వాత ఇంకా టూ రూమ్స్ ఉన్నాయి మళ్ళీ. ఇలా డైనింగ్ టేబుల్ వేసేసి ఎంతమంది అయినా మంచిగా తినేసేయచ్చు అనమాట. అంత బాగుంది. అంటే ఆల్రెడీ నేను వచ్చి లగేజ్ అంతా పెట్టేశాము. పెట్టిన తర్వాత వీడియో తీస్తున్నా అనమాట. నేను రావడం రావడమే తీయలేదు. అలా అయితే తీసుంటే కొంచెం నీట్గా ఉండేది. మేము రాగానే వంట సామాన్ అంతా బయట పెట్టేయడము, తెచ్చుకున్న లగేజ్ అంతా లోపల పెట్టేయడము, ఆల్మోస్ట్ పిల్లలు కూడా బెడ్ ఎక్కేశారనమాట పడుకోవడానికి. ఆ టైంలో నేను మళ్ళీ వీడియో తీస్తూ ఉన్నాను. కిందికి వెళ్ళి వీడియో షూట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. ఇదిగోండి ఇదే అనమాట రూమ్ ఒకటి. ఇంకొక రూము బ్యాక్ సైడ్ ఉంది. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి పిల్లలు కూడా పడుకుంటూ ఉన్నారు. ఇంకా తినమంటే వాళ్ళు ఇంకా తినను అని చెప్పేశారనమాట పిల్లలైతే. కొంతమంది ఆకలేసిన వాళ్ళు తిన్నారు, కానీ ఇంకా కొంతమంది పిల్లలు అయితే తినలేదు కూడా. ఇంకా మేము కూడా కొద్ది కొద్దిగా తిన్నాము, ఎక్కువ ఏం తినలేదు. లేటుగానే తిన్నాం కదా లంచ్ కూడా, అందుకని చెప్పి మార్నింగ్దే పప్పు ఉంది, రైస్ కూడా ఉంది. ఇంకా కొద్ది కొద్దిగా తినేసామన్నమాట. తిని పడుకున్నాము. ఇంకా ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే కాసేపు బయట అలా కూర్చుందామనేసి మంచిగా ఖాళీ ప్లేస్ చాలా ఉంది కదా ఇలా అని చెప్పి అందరం బయట కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడం, అలా జోక్స్ వేసుకోవడం, అలా నవ్వుకుంటూ కాసేపు అయితే కూర్చున్నామన్నమాట. ఆ తర్వాత బ్రష్లు అది కూడా వేసేసుకొని ఇంకా టిఫిన్ చేసుకోవాలి కాబట్టి ఏం చేసామంటే, అంటే ఇక్కడ కొచ్చిలో కా స్నో పడడం అలాంటిది ఏమి కూల్ ప్లేసెస్ అలా ఏం కాదు కాబట్టి ఎర్లీ మార్నింగే లేచి ఓ హడావిడిగా వెళ్ళడం అలా ఏం పని లేదనమాట. అందుకని చెప్పేసి కొంచెం లేటుగానే అంటే సెవెన్ థర్టీ ఎయిట్కి అలా లేచాము. లేచి బ్రష్లు అది వేసేసుకొని తర్వాత మ్యాగీ చేసామన్నమాట. పిల్లలకు మాకు అందరికీ కలిపి మ్యాగీ చేసేసాము. ఇంకా టిఫిన్ ఉప్మా అలాంటివన్నీ ఏం చేయకుండా మ్యాగీ చేసేసుకున్నాము. కింద షాప్ ఉందన్నమాట, ఈ బిల్డింగ్ దగ్గరే పక్కన షాప్ ఉంది, కిరాణా షాపు. అక్కడ మ్యాగీ ప్యాకెట్స్ తీసుకొచ్చేసాము. అందరికీ మ్యాగీ చేసేసామన్నమాట. చేసి తినేసాము.
టిఫిన్ లాగా తినేసి స్నానాలు అలా ఏం చేయలేదు. ఎలాగో బీచ్ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి అక్కడ స్నానాలు చేసేయచ్చు, అంటే అక్కడ ఆడతాం కదా ఎలాగో అని చెప్పి ఒక్కొక్క డ్రెస్ అలా పెట్టేసుకొని బ్యాగులో వెళ్ళామన్నమాట బీచ్ దగ్గరికి. నెక్స్ట్ ఇంకా బీచ్ దగ్గరికి అయితే బయలుదేరిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఊహించని షాక్ ఒకటి తగిలిందనమాట. అదేంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది మాకు ఫోర్త్ డే అనమాట. హైదరాబాద్ టు మేము బెంగళూరు వెళ్ళాము. Bengaluru to Mysore, Mysore to Wayanad, Wayanad to కొచ్చికి వచ్చాము. ఇది ఫోర్త్ డే అనమాట. ఈ ఫోర్త్ డే మాకు ఏం షాక్ తగిలింది ఏంటి అనేది, బీచ్ దగ్గర ఏం జరిగింది అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఇప్పటికీ లాంగ్ అయిపోయింది కదా వీడియో, అందుకని చెప్పి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.